హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఈ నారాయిస్టులు చంబా కూటమి బ్యాచ్ ఒక కొత్త వాదన చెప్తున్నారు. నిన్నే చూశాను అలాంటి 2-3 వీడియోలు. జనం తండోపతండాలుగా వచ్చినంత మాత్రాన వైఎస్ జగన్కి విజయవాడలోను, గుంటూరులోను, నిన్న తెనాల్లోనూ, అంతకుముందు కడపలోను, అతడు ఎక్కడికి వెళ్తే అక్కడ జనాలు తండోపతండాలుగా వచ్చినంత మాత్రాన ఓట్లేమీ రావని, జనాలు చూడ్డానికి వస్తారని, అతడేమన్నా సినిమా నటి సమంతానా చూడ్డానికి రావడానికి? అదేదో ఐన్స్టైన్ అంటాడు మార్లిన్ మన్రో గురించి, ఆవిడని చూడడానికి చాలామంది వచ్చారు, నిన్ను చూడడానికి ఎక్కువ మంది రాలేదే అని అంటే, మరి ఆవిడ దగ్గర ఉన్నవి నా దగ్గర లేవు కదా అన్నాడట ఆయన. అలాగా ఇతడు ఏమన్నా సినిమా నటుడా, కొరస బట్టలు వేసుకొని ఇలా ఏమన్నా అంటున్నాడా? కాదు కదా. సరే పో, జనాలు వచ్చినంత మాత్రాన ఓట్లేమి వేయరు. అలాంటప్పుడు అసలు ఓట్లేసారంటే కనీసం జనాలు రావాలే. మరి చంబాకి తణుకులో రోడ్డు బోసిపోయిందేమమ్మా. సరే, ఈ వాదనే అనుకుందాం. మరి సీనియర్ ఎన్టీ రామారావు పార్టీ పెట్టి ప్రచారం మొదలు పెట్టినప్పుడు నేల ఈనిందా, ఆకాశం వర్షించిందా అన్నట్టు జనాలు వచ్చినప్పుడు మరి గెలుపొచ్చిందే. ఎందుకంటే అది బ్యాలెట్ ఎన్నికలు, ఇప్పటివి ట్యాంపర్ ఎన్నికలు. That's all. Chamba, you are proving yourself that your winner, that your victory is with the tampering of EVMs. That's all. నువ్వు ఎన్ని వీడియోలు ఎన్ని చేయించుకున్నా లాజిక్కి అలాగే ఫ్యాక్టోరియల్ ఎవిడెన్స్కి బుక్ అయిపోయావురా అయ్యా. దీన్ని ఎందుకంటే స్పయింగ్ని పత్రాలతో, వీడియోలతో, కెమెరాలతో నిరూపించగలిగేది పాక్షికమే. సంఘటనాత్మకంగా నిరూపించడం అంటే ఒక హంతకుణ్ణి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం లాంటిది, ఒక దొంగని దోచిన సొమ్ము ఒంటి మీద ఉండగా పట్టుకోవడం లాంటిది. ఇవి కూడా అంతేరా అబ్బి. ఈ విషయం నీ యూట్యూబర్లకి పేరు ఊరు లేకుండా ఫేక్ ఐడీలతో కామెంట్లు పెట్టే నారాయిస్టులకి చెప్పుకో, లేకపోతే ఇప్పటికే గబ్బులేచిపోయావు, ఇంకా గబ్బులేచిపోతావు. జారిన గోడలు భుజం దగ్గర నుంచి ఏ దీని దాకా కాదు, మోకాళ్ళ దాకా జారగలవు. రొంపిలోకి బాగా దిగబడ్డావు. దీన్నే నేను ఇంద్రయ్య గుళికలు అని ఇంతకుముందు వీడియోలు ఇచ్చాను. దయ్యం గూఢచర్య గుళికలు మింగిస్తే ఎవడికి కనబడను, ఎవడికి వినబడను.